అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి మే నెలలో మనకు పెన్షన్ కూడా కొత్త విధానంలో పంపిణీ చేయబోతున్నారు. ఇక వేలిముద్రలు రాని వారి కోసం కూడా మనకు కొత్త విధానాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి మరొక 2 రోజుల్లో మనకు పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుందన్నమాట. అంటే గురువారం నుంచి కూడా మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ఉదయం 7 గంటల నుంచి కూడా ప్రారంభమవుతుంది. అలాగే మనకు ఈ నెలలో మనకు కొంతమందికి కొత్త పింఛన్లు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే ఈ మే నెలలోనే కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం అన్నీ అంటే సూపర్ 6 పథకాలు ఇచ్చినా కూడా వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మొట్టమొదటిగా పింఛన్ తీసుకునే వారికి ఎటువంటి ఇబ్బందులు రాకూడదు. ఈ పింఛన్ మీద ఆధారపడి ఉంటారు కాబట్టి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ మరి వారందరికీ కూడా మనం ప్రభుత్వం ఆసరాగా ఉండాలి అని చెప్పి వారి సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఆయన పాటుపడుతూ నిరంతరం కూడా శ్రమిస్తూ మనకి యొక్క ఆసరా పింఛన్లను అయితే అంటే ఏదైతే మనకు యొక్క పింఛన్లను పంపిణీ చేయడానికి ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీలో భాగంగా cm Chandra Babu నాయుడు గారు కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాకు వెళ్ళి అక్కడ పింఛన్లు పంపిణీ చేసి వారి కుటుంబానికి భరోసా అయితే కల్పిస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెలకు సంబంధించి కూడా పింఛన్ల పంపిణీని మరొక 2 రోజుల్లో పంపిణీ చేస్తారు కాబట్టి ఈ మే నెలకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది ఈ పెన్షన్లకు సంబంధించి. మరి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి? ఇక పెన్షన్ ఎవరికి రాదు అంటే కొంతమందికి పెన్షన్లు కూడా వచ్చే అవకాశం లేదు. మరి పెన్షన్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలో చాలా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా ఏ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కింద ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసి వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 2 రోజుల్లో మే నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుందన్నమాట. మరి మే నెల పింఛన్ల పంపిణీలో భాగంగా ప్రతి నెల కూడా రాష్ట్ర ప్రభుత్వం 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఇక కొంతమంది ఏంటంటే మనకు ఈ యొక్క పింఛన్ల బదిలీకి అవకాశం ఉంది కాబట్టి చాలామంది పింఛన్లను అయితే బదిలీ చేసుకోవడం జరిగింది. అంటే ప్రతి నెల కూడా వాళ్ళు ఎక్కడో ఏరో జిల్లాలో ఎక్కడో ఒక చోట ఉంటారు. అంటే మీది ఇప్పుడు మనకు అనంతపురం అనుకోండి, అనంతపురంలో ఏదో ఒక సచివాలయ పరిధిలో మీరు పింఛన్ తీసుకుంటూ ఉంటారు. మరి మీరు అక్కడి నుంచి తిరుపతి జిల్లాకి వెళ్ళారనుకోండి, ఏదైనా అక్కడ ఏదైనా పని చేసుకుంటూ అక్కడే ఉంటే కనుక ప్రతి నెల కూడా మీ ఊరికి వచ్చి మీరు పెన్షన్ తీసుకోవాలి. మరి చాలా భారంతో కూడుకున్నటువంటి పని కాబట్టి మనకు ఈ అనంతపురం జిల్లా నుంచి తిరుపతి జిల్లాకు మీ పింఛన్ అయితే మీరు బదిలీ చేసుకుని ఉంటారు. మరి బదిలీ చేసుకున్నప్పుడు మళ్ళీ కూడా మీరు మీ ఊరికి వెళ్ళాల్సిన పని అయితే లేదు. అంటే మీరు ఏ ఏరియాలో తిరుపతిలో ఎక్కడున్నారో అక్కడ ఉన్నటువంటి సచివాలయంకి మీ పింఛను బదిలీ చేసుకుంటారు కాబట్టి మీరు ఆ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు అనమాట. మరి ఈ ఆప్షన్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఇక ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పింఛన్ అయితే మీరు తీసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తు చేసింది. మరి అలా ఎవరైనా సరే ఈ ఏప్రిల్ నెలలో పింఛను కనుక బదిలీకి పెట్టుకుని ఉంటే వారు మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడే పింఛను తీసుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మళ్ళీ కూడా మర్చిపోయి మీ ఊరికి వెళ్తే అక్కడ మీకు పింఛన్ ఇచ్చే అవకాశం అయితే ఉండదు. ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తించాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ప్రతి నెల లాగే మనకు ఈ మే నెలలో కూడా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. గురువారం, శుక్రవారం 2 రోజులు కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే చేస్తారు. గురువారం 1వ తేదీ, శుక్రవారం 2వ తేదీ. మనకి 2 రోజులు కూడా ఎటువంటి సెలవులు లేవు కాబట్టి మనకు 2 రోజులు వరుసగా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు 90,000 మందికి కొత్తగా స్పౌస్ పింఛన్ను విడుదల చేస్తామని చెప్పారు. మరి ఒకవేళ ఈ 1వ తేదీన విడుదల చేయలేకపోయినా కూడా జూన్ నెలలో ఖచ్చితంగా ఈ స్పౌస్ పింఛన్ను విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి దాదాపు 90,000 మంది వితంతు మహిళలకు, అంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను భార్యకి ఇవ్వడానికి ఈ యొక్క స్పౌస్ పింఛను ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రభుత్వం ఏం చేసిందంటే 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు కూడా అవకాశం ఇచ్చింది. ఈ గ్యాప్లో ఎవరైతే భర్తకు పింఛను వస్తుండి భర్త చనిపోయి ఉంటారో వారు పింఛనుకి నెల 30 తేదీలోపు అప్లై చేసుకుంటే వారికి 1వ తేదీ ఇవ్వట్లేదు. మే 1వ తేదీ ఎక్కడైతే మీరు ఈ గ్యాప్లో ఏదైతే 2023 నుంచి 2024 మధ్యలో ఎవరైతే భర్త పెన్షన్ వస్తుండి చనిపోయినటువంటి వారు పింఛన్కు ఇప్పుడు అప్లై చేసుకోమని అవకాశం ఇచ్చారు కదా, ఆ పింఛన్కి అప్లై చేసుకుంటే మీకు మాత్రం ఇక్కడ ఈ నెలలో మనకు మే నెలలో పింఛన్ ఇవ్వరు. ఎందుకంటే మీకు 30 తారీఖు వరకు సమయం ఉంది కాబట్టి మళ్ళీ 1వ తారీఖున మనకు పింఛన్లు రావు. మీకు జూన్ నెల 1వ తారీఖున మీకు పింఛన్ ఇస్తారు.
ఇక ఎవరికి జూన్ మే 1వ తారీఖున ఇస్తున్నారంటే ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి అంటే ఈ 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో ఎవరికైనా సరే భర్త పెన్షన్ వస్తుంది, భర్త కనుక చనిపోయింటే వారికి మాత్రం 1వ తారీఖున పింఛన్ ఇస్తారు. మిగిలినటువంటి వారికి ఇప్పట్లో అంటే జూన్ 1వ తారీఖున ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొక క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. ఇప్పుడు పింఛన్కి అప్లై చేసుకుంటూ ఉన్నవారు మరొక 2 రోజుల సమయం ఉంది. మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ భర్త death certificate, Aadhaar card xerox, bank Aadhaar card xerox, ration card xerox, phone number ఉంటే చాలు. మీరు వెళ్ళి ఎంచక్కా ఈ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు, స్పౌస్ పింఛన్కు. మరి ఆ విధంగా చేయండి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ మే నెలలో పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొంతమందికి పింఛన్లు వచ్చే అవకాశం లేదనే చెప్తాను. ఎందుకు అంటే మనకు ప్రతి నెల కూడా మనకు పింఛన్ల తనిఖీ అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించడంతో ఏమైందంటే ఈ యొక్క పింఛన్లు అనేది తనిఖీలు జరుగుతున్నాయి. ప్రతి నెల కూడా పింఛన్లను ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. ఈ తనిఖీల్లో భాగంగా ఇప్పుడు ప్రస్తుతానికి వికలాంగుల పింఛన్లు మాత్రమే తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి 6,000 రూపాయల పింఛన్ తీసుకునేవారు, 15,000 రూపాయల పింఛన్ తీసుకునేవారి పింఛన్లు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి తనిఖీల్లో ఎవరికైనా సరే పింఛన్లో అంటే సదరం సర్టిఫికెట్లో వికలాంగత్వం శాతం 40 నుంచి 80 లోపు ఉంటే 6,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరి 80% పైన ఉంటే 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరి 40% కంటే పర్సంటేజ్ తగ్గిపోతేనే మీకు పింఛన్ అనేది ఇవ్వరు. ఒకవేళ 40% కంటే 40% లోపు ఉంటే పైన ఉంటే కనుక మీకు పింఛన్ అయితే వస్తుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర లిస్ట్ అనేది ఉంది. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి కూడా చెక్ చేసుకోండి ఒకసారి, మీకు ఈ పింఛన్ వస్తుందా రాదా ఈ మే నెలకు సంబంధించి అని చెప్పి. ఒకవేళ పింఛన్ రాకపోతే కనుక మీరు ఏ కారణం చేత పింఛన్ ఆగిపోయింది అని చెప్పి మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అర్హత ఉంటే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అధికారులను కలిసి మాట్లాడి అప్లై చేసుకుంటే మళ్ళీ కూడా మీకు పింఛను మంజూరు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి లబ్ధిదారుడు కూడా. ఇక మే నెలలో ఉదయం 7 గంటల నుంచి 1వ తారీఖున మనకు పింఛను పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. రెడీగా ఉండండి పింఛను తీసుకోవడానికి. ఇక మీ ఇంటి దగ్గరికే వచ్చి గతంలో ఏ విధంగా వాలంటీర్లు వచ్చి ఇచ్చేవారో అదేవిధంగా ఇక్కడ సచివాలయ అధికారులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి ఈ పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. మరి ఈ పింఛన్ల పంపిణీ అయితే ఈ విధంగా సాగుతుంది. ఇక మే నెలలో కొంతమందికి ఒక నెల పింఛనే ఇస్తే మరికొంతమందికి 2 నెలల పింఛన్ ఇస్తారు, మరికొంతమందికి 3 నెలల పింఛన్ ఇస్తారు. అంటే ముఖ్యంగా ఒక నెల అంటే ఈ మే నెలలో పింఛను యథావిధిగా పంపిణీ చేస్తారు. ఒకవేళ మీరు ఏప్రిల్ నెలలో అంటే ఈ ఏప్రిల్ నెలలో కనుక పింఛన్ తీసుకోకుండా ఉంటే ఏప్రిల్ నెల పింఛను, మే నెల పింఛను రెండు కలిపి 8,000 రూపాయలు ఇస్తారు. ఇక ఒకవేళ మార్చిలో కూడా తీసుకోకుండా ఉంటే మార్చి నెల పింఛను 4,000 రూపాయలు, ఏప్రిల్ నెల పింఛను 4,000 రూపాయలు, మే నెల పింఛను 4,000, 3 నెలల పింఛను దాదాపు 12,000 రూపాయలు అయితే ఇక్కడ అందించడం అయితే జరుగుతుందన్నమాట. మరి పింఛన్ల పంపిణీ అనేది ఈ విధంగా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ఈ పింఛన్ల పంపిణీని అయితే కొనసాగిస్తూ ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒకవేళ మిస్ అయ్యి ఉంటే ఎవరైనా సరే మీ ఏప్రిల్ నెలలో కానీ మార్చి నెలలో కానీ ఈ మే నెలలో ఖచ్చితంగా పింఛన్ తీసుకోవాలండి. 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా మీరు పింఛన్ అనేది తీసుకోవాలి. ఒకవేళ తీసుకోకపోతే మీరు మే నెలలో కూడా పింఛన్ తీసుకోకపోతే మీ పింఛన్ అనేది రద్దు అవుతుంది. మళ్ళీ కూడా మీరు దానికి కారణాలన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే కూడా పింఛన్ తీసుకోండి. 3 నెలల పింఛన్ అడిగి మరీ తీసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే వెల్లడించింది. అలాగే మనకు అత్యాధునిక పరికరాలన్నీ కూడా ఈసారి ప్రభుత్వం అయితే మంజూరు చేసింది గ్రామ వార్డు సచివాలయ అధికారులకు. అంటే ఫింగర్ ప్రింట్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వేలిముద్రలు రాని వాళ్ళు. ఈ వేలిముద్రలు రాని వాళ్ళందరికీ కూడా ముఖం స్కాన్ చేసి ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా వారికి పింఛన్ అయితే పంపిణీ చేయడానికి కూడా అత్యాధునిక పరికరాలను, ఫింగర్ ప్రింట్ స్కానర్లు కానీ, అలాగే బయోమెట్రిక్ ఈ పరికరాలు కానీ, ముఖ కవలిక పరికరాలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే కొత్తగా మంజూరు చేసింది. అత్యాధునిక స్కానర్ల ద్వారా వేలిముద్రలు రాకపోయినా కూడా మనకు వచ్చే విధంగా కూడా స్కానర్లు అయితే ఉంటాయి. మరి పింఛన్లు ఎవరికి ఇబ్బంది లేకుండా 1, 2 తారీఖుల్లోనే 100% పింఛన్లను పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరొక 2 రోజుల్లో మనకు పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. రెడీగా ఉండండి పింఛన్లు తీసుకోవడానికి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రతి ఒక్కరికి కూడా ఈ పింఛన్ల పంపిణీలో ఎప్పటికప్పుడు సరికొత్త సమాచారాన్ని, సరికొత్త అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి అంతేకాకుండా ఇక్కడ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు అప్లై చేసుకోవడానికి. మరి మే నెలలో కేబినెట్ మీటింగ్ అయితే ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారని చెప్పి కూడా అప్డేట్ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఈ కొత్త పింఛన్లకు, వితంతు పింఛన్లకు కానీ, వికలాంగుల పింఛన్లకు కానీ, మనకు మిగిలినటువంటి పింఛన్లు అన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండి ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా పింఛన్లను అయితే ఇక వరుసగా మనకు పింఛన్లు అయితే 6 నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు మంజూరు చేస్తారు. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. మరి ఇదే అప్డేట్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెల పింఛన్లకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.